మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ గక్కి పిడుగై అడుగులు వేశాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిచే మన నేల తల్లికి జీవం ఇస్తాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రాహుల్ గాంధీతోనే సాధ్యం. మనమంతా సైనికులై ఉందాం, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదాం. పేదవాడికి కొడు గుడ్డ అందించిన ఇంటి బిడ్డ ఇందిరమ్మ ఇల్లే సాక్షి, రాహుల్ గాంధీతో కడదాం దోస్తే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది. రాష్ట్రం మొదటి కన్నా ఈ అయింది. అందుకే ఇటు కదిలొచ్చాడు, అండదండై నిలబడతాడు, మాట ఇస్తే తప్పడు ఏనాడు. మన మబ్బులన్నీ చీల్చగా వచ్చాడు. రాజకీయ మందు రటుదెలే బంధుకై బయలుదేరే, తెలంగాణ కాంగ్రెస్ గెలుపుకై వీరశంఖం ఊదే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగది. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మునగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ గక్కి పిడుగై అడుగులు వేశాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే దుడిచే మన నేల తల్లికి జీవం ఇస్తాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మునగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తా.
అసెంబ్లీ ఇన్ఛార్జ్ వినయన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు నందిపేట్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన పార్లమెంటు ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ గారి జన్మదినం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క వారి జన్మదినం సందర్భంగా ఈరోజు నందిపేట్ మండల కేంద్రంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు జరిపి రక్తదాన శిబిరం రక్తదాన శిబిరంలో కార్యకర్తలంతా కూడా రక్తదానం చేయడం జరిగింది. వారు ఆయుర ఆరోగ్యాలతో సుఖశాంతులతో రానున్న రోజుల్లో భారతదేశానికి ఒక పెద్ద దిక్సూచిగా ఉండాలని చెప్పేసి వారిని భగవంతుణ్ణి ఈరోజు నంద నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రార్థిస్తూ వారు రానున్న రోజుల్లో కూడా ఒక మంచి భారతదేశానికి ఒక మంచి రాజకీయవేత్తగా ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ వారు వారిది త్యాగాల కుటుంబం, దేశానికి ప్రాణాలు అర్పించిన, దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అటువంటి కుటుంబంలో వచ్చిన అటువంటి కుటుంబంలో నుంచి వచ్చినటువంటి నేత. కావున రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఒక మంచి పొజిషన్లో రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రధాని అవుతారని చెప్పేసి కూడా మా అందరికి కూడా ధీమా ఉంది. అదేవిధంగా ఏదైతే రాహుల్ గాంధీ గారు గతంలో భారత్ జోడో యాత్ర ప్రారంభించారో ఆ భారత్ జోడో యాత్ర వల్ల ఎక్కడెక్కడైతే బడుగు బలహీన వర్గాల వారు ఎక్కడెక్కడైతే అణచివేయబడుతుర్రో, ఎక్కడెక్కడైతే అభివృద్ధి లేదో అవన్నీ కూడా భారతదేశంలో భారత్ జోడో యాత్ర ద్వారా ఆయన గమనించి ఆ మొన్న ఏదైతే ఎలక్షన్లలో వారు ఒక బీసీ కులగణన చేపడతా అని చెప్పేసి చేపట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి సూచనల మేరకు ఈ రోజు ఇక్కడ బీసీ కులగణనను ప్రారంభించడం జరిగింది. బీసీ కులగణన తెలంగాణ రాష్ట్రంలో పూర్తయిన తర్వాత ఇప్పుడు ఏదైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ పార్లమెంట్లో మొత్తం యావత్తు తెలంగాణని ఒక దిక్సూచిగా, తెలంగాణని ఒక మోడల్గా తీసుకొని, తెలంగాణ రాష్ట్రం మోడల్గా తీసుకొని భారతదేశం మొత్తం కూడా ఈరోజు కులగణన జనగణన చేస్తామని చెప్పేసి పార్లమెంట్ సాక్షిగా ఇప్పుడున్న ప్రభుత్వం చెప్పడం జరిగింది. దీనికి కారణం మన రాహుల్ గాంధీ గారు అని చెప్పేసి మేమందరం కూడా మీ అందరి ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు ఆశగా ఉండే, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోరే పార్టీ, బడుగు బలహీన వర్గాలకు సపోర్ట్గా ఉన్న పార్టీ, భారతదేశంలో పేదరికాన్ని నిర్మించినట్టు పార్టీ. కావున కాంగ్రెస్ పార్టీ వెంట ప్రజలంతా ఉండాలని చెప్పేసి ఇవన్నిటికి గాను నాయకత్వం వహిస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారు వెంబట ఉండాలని చెప్పేసి మీ అందరికీ కూడా ప్రజలను కోరుకుంటూ మా నందిపేట మండల ప్రజా ప్రజల పక్షాన మరొక్కసారి కూడా రాహుల్ గాంధీ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసి జన్మదిన జన్మదిన వేడుకల్లో పాల్గొన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలందరికీ కూడా రక్తదానం చేసినటువంటి రక్తదాతలందరికీ కూడా మరొకసారి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ రాహుల్ గాంధీ జిందాబాద్.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మొనగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ గక్కి పిడుగై అడుగులు వేశాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిచే మన నేల తల్లికి జీవం ఇస్తాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రాహుల్ గాంధీతోనే సాధ్యం. మనమంతా సైనికులై ఉందాం, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదాం. పేదవాడికి కొడు గుడ్డ అందించిన ఇంటి బిడ్డ ఇందిరమ్మ ఇల్లే సాక్షి. రాహుల్ గాంధీతో కడదాం దోస్తే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది. రాష్ట్రం మొదటి కన్నా ఈనమైంది. అందుకే ఇటు కదిలొచ్చాడు, అండదండై నిలబడతాడు, మాట ఇస్తే తప్పడు ఏనాడు. మన మబ్బులన్నీ చీల్చగా వచ్చాడు. రాజకీయ మందు రటుదెలే బంధుకై బయలుదేరే, తెలంగాణ కాంగ్రెస్ గెలుపుకై వీరశంఖం ఊదే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గది.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం.
రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ న్యాయంగా ఆయన రక్తదానం చేస్తున్నారంటే ఎంతో గొప్పతనము. ఈరోజు నందిపేట మండలంలో సుమారు ఒక నలుగురు ఐదుగురు రక్తదానం చేస్తున్నారు. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసినాము ఇందాక. ఇప్పుడు ఇంతకుముందు కూడా ప్రభుత్వము ఎన్నో చేయని పనులు కూడా చేసినాయి. మొన్ననే మన వారం రెండు మూడు రోజుల రెండు మూడు రోజుల క్రితమే మన రైతు భరోసా వేయరు వేయరు అనుకున్నా కూడా రైతు భరోసా కంపల్సరీ వేస్తామని అనుకున్న రెండు తెల్లారితేనే రైతు భరోసా వేసి చూపించిన ఘనత కాంగ్రెస్ పార్టీదని చెప్పగలుగుతున్నా. నేను ఒక రైతు బిడ్డగా, నేను ఒక చిన్నకారు రైతునైనా నాకు కూడా ఒక చిన్న పెద్ద ఒక యాభై వేల రూపాయలు సుమారు వచ్చినాయి. అందుకే సంతోషంగా ప్రతి ఒక్కరు నాలాగే ఇంకా సంతోషంగా కలిసిమెలిసి ఈ కాంగ్రెస్ పార్టీకి ధీమియ్యాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతిపక్ష నేతగా నేత అయినటువంటి మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా మా ఆర్మూర్ నియోజకవర్గ వర్గ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ రెడ్డి, అదేవిధంగా మా నందిపేట మండల అధ్యక్షుడు మై మందమ మహిపాల్ ఆధ్వర్యంలో ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు రాహుల్ గాంధీ గారి ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా బ్లడ్ డొనేషన్ అనేది కార్యక్రమం మన మండల అధ్యక్షుడైనటువంటి మంద మహిపాల్ గారు ఈరోజు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరుగుతున్నది. ఆ బ్లడ్ డొనేషన్ కార్యక్రమంకు అందరూ కూడా రక్తదానం చేయడం జరిగింది. ఇదే విధంగా మా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మా రేవంత్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలు మంచిగా పరిపాలన ఇదే విధంగా సాగిస్తే మంచిగా ఉంటుందని చెప్పి ఇంకా మంచిగా సాగించాలని చెప్పి మొన్న రైతు భరోసా పైసలు వేసినాడు. అందరు కూడా రైతులందరూ సంతోషం ఉన్నారు. ఇంకా అదేవిధంగా మన రైతు రైతు బోనస్ కూడా ఇస్తే ఇంకా మా మా నాయకులు కూడా అంతా ముందుకు వెళ్ళి మంచిగా ఘనంగా ఈ వేడుకలు కానీ కార్యక్రమాలు కానీ ఇంకా చేస్తారని చెప్పి నేను ఈ.
లోక్సభ ప్రతిపక్ష నేత అయినటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ నందిపేట మండలంలో మైపాల్ గారి ఆధ్వర్యంలో, మండలాధ్యక్షుడు మైపాల్ గారి ఆధ్వర్యంలో ఏదైతే రక్త శిబిరం జరుగుతుందో దానికి రక్తదానం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏదైతే పుట్టినరోజు శుభ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి రాహుల్ గాంధీ గారికి ముందు ముందు కాలంలో తన దేశ ప్రధానమంత్రి కావాలనేటటువంటి తన కోరిక, దేశ ప్రజలైనటువంటి అందరి కోరిక కూడా భగవంతుడు తీర్చాలని కోరుకుంటూ, ఉమ్మడి మండలాలు ముఖ్యంగా డొంకేశ్వర్, నందిపేట్ కలిసి రెండు మండలాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తల తరఫున ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన ఖచ్చితంగా ఆయనకు భగవంతుడు ఆయుష్, ఆరోగ్యం అన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.